కన్వెన్షనల్ ట్రీట్మెంట్ యూటీఐకి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ రిలీవర్స్ కానీ కామన్గా యూజ్ చేస్తుంటారు. యాంటీబయాటిక్స్ అంటే బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది, పెయిన్ రిలీవర్స్ అంటే ప్రజెంట్ ఉన్న పెయిన్ని తగ్గిస్తుంది, అలాగే యాంటీబయాటిక్స్ అంటే ఫీవర్ కండిషన్ తగ్గిస్తుంది. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకు ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ లైక్ పెయిన్ కానీ ఫీవర్ కానీ తగ్గుతుంది, కానీ ఫ్యూచర్లో రికరెన్స్ అనేది కామన్ గా వస్తుంది. అలాగే కొన్ని కండిషన్స్ లో సివియర్ హాస్పిటలైజేషన్ జరుగుతుంది, అలాగే ఐవి యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్ లో కూడా మనం హోమియోపతి మెడిసిన్స్ యూజ్ చేసి మనం కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాము. అలాగే ఈ యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్ గా చూస్తుంటాం. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ కానీ, అంటే కడుపులో మంట కానీ, అలాగే అలర్జిక్ రియాక్షన్స్ రావడం కానీ, కొంతమంది యాంటీబయాటిక్స్ కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల కూడా యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళకి ఎలాంటి యాంటీబయాటిక్స్ యూజ్ చేసినా కూడా డిసీజ్ కండిషన్ తగ్గదనమాట. దీన్ని మనం యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటుంటాం. ఇలాంటి యాంటీబయాటిక్స్ అవన్నీ యూజ్ చేయడం వల్ల కూడా ప్రెసెంట్ కండిషన్లో పెయిన్ తగ్గినా కూడా ఫ్యూచర్లో రీకరెన్స్ అనేది కామన్గా ఉంటుంది. రీకరెన్స్ ఎందుకు కామన్ గా ఉంటుందంటే వాళ్ళు సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతారు. సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ప్రజెంట్ ఏవైతే ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయో, అంటే బర్నింగ్ పెయిన్ కానీ ఫీవర్ కానీ ఇలాంటివి మాత్రమే తగ్గించగలుగుతాం. అలాగే ఎక్కడి నుంచి ఇన్ఫెక్షన్ మాత్రమే తగ్గించగలుగుతాం. ఆ ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఎక్కడెక్కడ ఏ ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అయ్యాయో వాటికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరగదు. కాబట్టి ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ తరచుగా వస్తూ ఉంటుంది. ఇదంతా కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఇప్పుడు హోమియోపతిక్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ యూటీఐకి సంబంధించి హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ చేస్తుంది అంటే, హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల కూడా మనం యూటీఐ కండిషన్ ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, అలాగే రిలీఫ్ చేయగలం. ఎందుకు మనం ప్రివెంట్ చేయగలం అంటే ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ ని బూస్టప్ చేయడం జరుగుతుంది. అంటే లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళలో కూడా ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేసి ఆ డిసీజ్ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఈ మెడిసిన్స్ డీప్ గా యాక్ట్ అయ్యి రూట్ కాజ్ నుంచి డిసీజ్ మనం ఎలిమినేట్ చేయగలం జరుగుతుంది. ఇలా రూట్ కాజ్ నుంచి డిసీజ్ ని తీసేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. అలాగే రిలీఫ్ కూడా ఇవ్వగలుగుతాం. రిలీఫ్ అంటే పెయిన్ కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ప్రివెంట్ చేయగలం, క్యూర్ చేయగలం, రిలీవ్ చేసుకోగలం. అలాగే homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines safe ఎందుకు అంటున్నామంటే ఇవి న్యాచురల్ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ యూజ్ చేయగలుగుతారు. అలాగే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో పోల్చినా కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి డీప్ గా యాక్ట్ అయ్యి డిసీజ్ కండిషన్ అనేది రూట్ కాజ్ నుంచి ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. అందుకే ఈ మెడిసిన్స్ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతాయి. Homeopathic medicines safe, effective and timely. Homeopathic medicines వల్ల ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి యూటీఐ కండిషన్లో homeopathy is the best option. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే consult Fidicus Homeopathy. What do get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ట్రీటింగ్ డాక్టర్ని, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేవి లేటెస్ట్ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. అలాగే టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ టాప్ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy అనేది first homeopathy using latest technology and artificial intelligence. ఈ లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ని పేషెంట్కి ఇవ్వగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది: Online consultation, in person consultation. Online కన్సల్టేషన్లో audio call ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working days లో డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి ఉన్న కన్సల్టేషన్ ఆప్షన్స్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా, అపోహలు ఏమైనా ఉన్నా కూడా ఇది మా website number W W dot Fidicus dot com. మీ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే Fidicus Homeopathy stand for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. యూటీఐకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేషెంట్ కి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా ఉన్నా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే పేషెంట్ కి హెల్తీ అడ్వైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి. అలాగే మనం రెగ్యులర్ గా వాటర్ తీసుకోవడం వల్ల, హైజీనిక్ మెయింటైన్ చేయడం వల్ల, కరెక్ట్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం వల్ల కూడా ఈ యూటీఐకి సంబంధించి మనం కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాము. అలాగే మనం యూటీఐకి సంబంధించి పర్మనెంట్ క్యూర్ ని పొందాలనుకుంటే Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.